Hi friends, welcome to VJR channel. AP TET and DSC 2024 సోషల్ బిట్స్. భారతదేశము ఒక విశాలమైన దేశము. ఇది ఉత్తరార్ధగోళములో ఉన్నది. భారతదేశ ప్రామాణిక రేఖాంశము ఈ రాష్ట్రము గుండా వెళ్ళదు, జార్ఖండ్. భారతదేశంలోని ఏ ఏ రాష్ట్రాల మీదుగా కర్కట రేఖ వెళ్తుంది? గుజరాత్, మధ్యప్రదేశ్, మిజోరాం. భారతదేశ ఉత్తర కొన నుండి దక్షిణ కొనకు మధ్య పొడవు ఎంత? 3214 కిలోమీటర్లు. ప్రపంచం మొత్తం భూభాగములో భారతదేశం యొక్క మొత్తం వైశాల్యం ఎంత? 2.4%. భారతదేశము ఏ ప్రామాణిక రేఖాంశాన్ని ప్రామాణిక సమయముగా తీసుకుంది? 82 డిగ్రీలు 30 డిగ్రీల తూర్పు రేఖాంశము. ఏడవ అతిపెద్ద దేశాలలో ఏడు అతిపెద్ద దేశాలలో ఏడవ అతిపెద్ద దేశమైన భారతదేశ విస్తీర్ణం ఎంత? 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్లు. భారతదేశంలో అత్యంత నవీన భూస్వరూపాలు ఏవి? హిమాలయాలు, ఉత్తర మైదానాలు. భారతదేశంలో ఉత్తర మైదానాలు ఏ నిక్షేపాల వల్ల ఏర్పడినవి? ఒండ్రుమట్టి. తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది? మహేంద్రగిరి. సింధు మరియు సట్లేజ్ నదుల మధ్య ఉన్న హిమాలయ భాగాన్ని ఏమని పిలుస్తారు? పంజాబ్ హిమాలయాలు. ఏ రాష్ట్రంలో ఉలార్ సరస్సు ఉంది? జమ్మూ కాశ్మీర్. కావేరీ నది చివరకు ఎక్కడ కలుస్తుంది? బంగాళాఖాతం. దేశంలో అత్యధిక వర్షపాతం నెలకొనే ప్రాంతం? ఈశాన్య ప్రాంతం. తుమ్మ చెట్టు శాస్త్రీయ నామం అకాసియస్. ఆయుర్వేదములో దాదాపు ఎన్ని మొక్కలు వివరించబడ్డాయి? 2000 మొక్కలు. భారతదేశంలో జంతుజాలములో ఎన్ని జాతుల జంతువులు ఉన్నాయి? 90,000. వన్యప్రాణి సంరక్షణ చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? 1972. జమ్మూ కాశ్మీర్లోని జాతీయ ఉద్యానవనం దాచిగం. మధుమలై వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది? కేరళ. ప్రపంచ పర్యావరణ సమితి అంతరించిపోయే జాబితాలో ఎన్ని ఔషధ మొక్కలు ఉన్నాయి? 352 మొక్కలు. ప్రపంచంలో కల్లా పులులు, సింహాలు రెండూ ఉన్న ఏకైక దేశం భారత్. 16వ లూయి ఎవరిని వివాహం చేసుకున్నారు? ఆంటోనెట్ మేరీ.
టైత్ అనే పన్నును ఎవరు చెల్లించాలి? రైతులు. సామ్యవాదులు వ్యక్తిగత ఆస్తికి వ్యతిరేకముగా ఉన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రం అత్యధికముగా రసాయన ఎరువులను ఉపయోగిస్తుంది? పంజాబ్. రసాయన ఎరువులను అధికముగా వాడడం వలన నేల సారం కోల్పోవడం, నీటి మట్టం తగ్గడం, ఆమ్ల వర్షాలు రావడం. 2019-2020 సంవత్సరంలో భారతదేశంలో గోధుమ ఉత్పత్తి డాష్ 108 మిలియన్ టన్నుల్లో. అధిక జనాభాను ఆస్తిగా కాకుండా భారంగా భావిస్తున్నారు. మొదటి పంచవర్ష ప్రణాళికలో విద్యపై ఎంత ఖర్చు చేశారు? 151 కోట్లు. 2020-21 నాటికి విద్యపై ప్రణాళిక వ్యయం 99,300 కోట్లు. భారతదేశంలో పురుషుల అక్షరాస్యత ఏ సంవత్సరంలో ఎక్కువగా నమోదైంది? 2017. భారతదేశంలో స్త్రీల అక్షరాస్యత రేటు తక్కువగా నమోదైన సంవత్సరం 1951. జాతీయ విద్యా విధానమును ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? 1956. సింధు నది ఒడ్డున విస్తరించిన మహాజనపదము ఏది? గాంధార. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.